ప్రేమను తెలుసుకున్న మనము కూడా ఎదుటి వారి పట్ల, ఒకరి పట్ల ఒకరికి ప్రేమానురాగాలు చూపించేవారుగా ఉండాలని దైవజనులుగా తెలియజేస్తున్నా. నీ మాటలో కానీ, నీ క్రియల్లో కానీ, నీ ప్రవర్తనలో కానీ ఎదుటి వారి పట్ల ప్రేమను చూపించు. దేవుని యొక్క స్వారూప్యాన్ని, దేవుని యొక్క పోలికను ఎదుటి వారికి చూపించడానికి మనం సిద్ధపడదాం. దేవుని అట్టి కృప మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్.
దయచేసి నెమ్మదిగా ముందు వెళ్ళే వరకు కొంచెం నెమ్మదిగా నడవలసింది మనం చేస్తా ఉన్నాను. వెనకాల ఇంకా చాలా మంది రావాల్సి ఉంది, మీరు ఎదురు వెళ్ళే వారు పరిగెత్తొద్దు. పాస్టర్ ఫెలోషిప్ నుంచి సేవకుడు మరి ఎవరైనా మాట్లాడదలుచుకుంటే పాస్టర్ ఫెలోషిప్ నుంచి ప్రత్యేకించినటువంటి సేవకులు
మందిరాలు కూలగొట్టబడుతున్నాయి, ఆలయాలు నేలమట్టమవుతున్నాయి. మందిరాలు కూల
దయచేసి వివిఎస్ కాలేజీ వెనకాల ఒకసారి ఆపేయండి అక్కడ సెంటర్లో.
ఎందుకీ మారణ హోమం, ఎన్నాళ్ళీ దారుణ ఘోరం, ఎందుకీ మారణ హోమం, ఎన్నాళ్ళీ దారుణ ఘోరం. ఉపకారం చేస్తే అది ప్రలోభమా, నీతిని చాటిస్తే మత ప్రచారమా, నిష్కారణ ద్వేషమా, ఈ హింస న్యాయమా, ఎందుకీ మారణ హోమం, ఎన్నాళ్ళీ దారుణ ఘోరం.
ప్రవీణ్ అన్న అకాల మరణాన్ని చింతిస్తూ మరి యు కొత్తపల్లి మండలము పాస్టర్ ఫెలోషిప్ సంఘాలన్నీ కలిసి మరి ఉప్పాడ నుంచి యు కొత్తపల్లి మండలం పోలీస్ స్టేషన్కి శాంతి ర్యాలీ జరిగిస్తున్నారు. దయతో మరి ప్రభుత్వ వారు, డిపార్ట్మెంట్ పోలీసు అధికారులు
హలో, దయచేసి వెనకొచ్చేవారు కాస్త ముందుకు రావాలని మనవి చేస్తున్నామండి.
మరి ఆ విషయంలో న్యాయం జరగాలని, ఆ పోస్ట్ మార్టం విషయంలో మరి ప్రవీణ్ అన్నకు న్యాయం జరగాలని అందరూ మరి దైవజనుల నిమిత్తము శాంతి ర్యాలీ చేస్తున్నారు.
ముందున్న వారు కాస్త నెమ్మదిగా వెళ్తే వెనకున్న వారు మనతో కలుస్తారు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని వెనకున్న వారు కాస్త ఒక అడుగు వేయాలని మనం చేస్తున్నామండి. స్త్రీలు చాలా మంది రావాలని ఆశపడుతున్నారు. తొందరగా తొందరగా ఒక అడుగు ముందుకేయండి. ఇలాంటి కార్యక్రమం మళ్ళా తిరిగి తిరిగి చేయలేము.